Hello people, welcome to my channel Siri kitchen stories. ఈరోజు వీడియోలో మనం టొమాటో పప్పుని ఎలా ఈజీగా అండ్ క్విక్గా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ కందిపప్పుని తీసుకుని టూ త్రీ టైమ్స్ వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు పెద్ద సైజ్ టొమాటోల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేయాలి. పచ్చిమిర్చి అనేవి నేను ఇక్కడ కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను, ఇవంత స్పైస్ లేవండి. సో మీరు మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు చూసి యాడ్ చేసుకోండి. చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకొని ఇవి మునిగే వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి తర్వాత మూత ఓపెన్ చేసి మ్యాష్ చేసుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా పోయకండి, పప్పు అనేది చప్పగా అయిపోతుంది. సో చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా ఈ వీడియోలో చూపించినట్టు ఇవి మునిగే వరకు వాటర్ పోస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. పప్పు అనేది మరీ అంత మెత్తగా కాకుండా మరీ అంత పలుకుగా కాకుండా మ్యాష్ చేసుకోండి. ఇక్కడ పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని three tablespoons oil add చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అనేది ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయితే అంత పర్ఫెక్ట్గా పప్పు వస్తుంది. సో చాలా జాగ్రత్తగా పోపుని వేసుకోండి. ఈ కలర్ వచ్చిన తర్వాత నేను పోపు వేసుకుంటున్నాను. సో ఇది బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ గ్యాస్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన టొమాటో పప్పు రెడీ అయిపోయిందండి. Please like, share and subscribe to my channel.